అందరికీ నమస్తే అండి. సో మన ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా పరిస్థితి ఎలా ఉంది, Ground Report, ఎక్కడ ఏ పార్టీకి అవకాశం ఎడ్జ్ ఉంది అనేది చెప్పుకుంటున్నాం. సో ఇప్పుడు ఈ వీడియోలో ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో, అదే నెల్లూరు పార్లమెంట్ పరిధిలోకి వచ్చే Kandukur అసెంబ్లీ పరిస్థితి చూద్దాం. యాక్చువల్లీ ఈ సామాజిక వర్గాలు ఇవన్నీ కూడా మనం గతంలో చెప్పుకున్నాయే. Kandukur నియోజకవర్గం అంటే సంఖ్యాపరంగా బీసీలు ఎక్కువ, బీసీల్లో కూడా Yadava plus other B C communities ఎక్కువగా ఉంటారు. అలాగే ఎస్సీ కమ్యూనిటీ కమ్మ దాదాపుగా నలభై ఐదు వేలకు పైగా ఉంటారు. అలాగే రెడ్డి సామాజిక వర్గం అరౌండ్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉంటారు. ముస్లిమ్స్, ఆర్యవైశ్య టౌన్లో ఇలా డిఫరెంట్ కమ్యూనిటీస్ ఉంటాయి, కాపులు. సో ఈ కమ్యూనిటీ ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొత్త, I mean పక్కన కనిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని తీసుకొచ్చి Kandukur అసెంబ్లీకి వేశారు. టీడీపీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు గారు ఉన్నారు. సో ఇక్కడ గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి, ఎవరి రాజకీయం ఏమిటి? ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం అంతా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే మానుగుంట మహీధర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, ఇక్కడ స్ట్రాంగ్ లీడర్, సారీ ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయన స్ట్రాంగ్ లీడర్, ఆయనకి పర్సనల్ ఓట్ బ్యాంక్ ఉంది, సంస్థాగతంగా మంచి బలమైన వర్గం ఉంది ఆయనకు. సో ఇప్పుడు ఆయన్ను కాదు అని బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి సీట్ ఇచ్చారు. యాక్చువల్లీ మహీధర్ రెడ్డి గారి మీద పెద్దగా అవినీతి ఆరోపణలు లేవు, కాంట్రవర్సీలు లేవు, డిస్టర్బెన్స్లు ఏమీ లేవు. అయినా సరే ఆయన్ను మార్చడం వలన ఆయన వర్గంలో అలాగే రెడ్డి సామాజిక వర్గంలో కొంత అసంతృప్తి ఉంది. అయితే ఈ నియోజకవర్గంలో బీసీలు కూడా ఎప్పటి నుంచో రాజకీయ పెత్తనం కోసం చూస్తున్నారు. ఈ నియోజకవర్గంలో యాదవ ఓటింగ్ ఎక్కువ, బీసీ ఓటింగ్ ఎక్కువ. సో అటువంటి చోట బీసీలు కూడా రాజకీయంగా పెత్తనం కోసం చూస్తున్నారు కాబట్టి బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని కరెక్ట్ టైంలో దించారు. అయితే ఆ పక్క నియోజకవర్గంలోనే మధుసూదన్ యాదవ్ గారి మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఉండడము, కనిగిరి నియోజకవర్గంలో కొంత వ్యతిరేకత మూటగట్టుకున్న ప్రభావం Kandukur లో కూడా ఉండడము, ఇవన్నీ కూడా వైసీపీకి మైనస్లు. ఓన్లీ ఇక్కడ సామాజిక వర్గము ప్లస్ ఆయన ఫైనాన్షియల్గా స్ట్రాంగు, ఈ రెండే వైసీపీకి కలిసి వచ్చే అంశాలు. దాంతోపాటు సంస్థాగతంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ బలం పార్టీ పరంగానే బలంగా ఉంది. సో ఇది వైసీపీకి ప్లస్లు మైనస్లు సింపుల్గా చెప్పుకున్నాం మనం. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మొదటిసారిగా దాదాపుగా ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పుడు గెలిచే అవకాశం వచ్చింది. చివరిగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచింది దివిశివరం. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఓడిపోయారు, తొమ్మిదిలో ఓడిపోయారు, పద్నాలుగులో ఓడిపోయారు, పంతొమ్మిదిలో ఓడిపోయారు. సో ఒక అంటే వరుసగా నాలుగు ఎన్నికల తర్వాత ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశం వచ్చినప్పటికీ ఇక్కడ నలుగురు నాయకులు ఎవరి దారి వారిదే, అందరూ కూడా కలిసి పనిచేసే అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీకి అతి పెద్ద మైనస్ అదే. ఇంటూరి నాగేశ్వరరావు గారికి అభ్యర్థిగా ఖరారు చేసిన తర్వాత ఆయన కూడా అందరినీ కలుపుకునే ప్రయత్నం చేయట్లా. జనంలోకి వెళ్తున్నారు, కార్యకర్తల దగ్గరకు వెళ్తున్నారు. తన దగ్గరకు వచ్చే కార్యకర్తలు మాత్రమే తన వాళ్ళు, తన దగ్గరకు రాని వాళ్ళు తనకు సంబంధం లేదు అనేటట్టు వ్యవహరిస్తున్నారు ఆయన. అదే ఒక పెద్ద మైనస్. ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా, I mean ఏ ఒక్క అభ్యర్థి కూడా అలా ఉండకూడదు ఎక్కడికైనా సరే. ఎందుకంటే అంటే ఎంతవరకైనా సరే తగ్గాలి, తగ్గాల్సిన టైం ఇది. ఎందుకంటే వాళ్ళు పనిచేస్తే తను ఎమ్మెల్యే అవుతారు. ఎందుకంటే రేపు పొద్దున్న పదవి అనుభవించాల్సింది ఆయనే, తన కోసమే వాళ్ళు పనిచేయాలి. కాబట్టి తను తగ్గాల్సిందే, కాంప్రమైజ్ అవ్వాల్సిందే, దారిలోకి వెళ్ళాల్సిందే. అలా కాకుండా నేను తగ్గను అనేటట్టు ఉంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. సో ఇప్పుడు ఈ నియోజకవర్గంలో అదే సమస్య. పోతుల రామారావు గారు సీనియర్ సీనియర్ పొలిటీషియను, మాజీ ఎమ్మెల్యే, బలమైన వర్గం ఉంది. ఆయన సైలెంట్గా ఉన్నారు, టీడీపీలో ఉన్నప్పటికీ సైలెంట్గా ఉన్నారు, అంత హార్డ్ వర్క్ చేయట్లా. ఇంటూరు రాజేష్ ఒకప్పుడు కీలకంగా పనిచేశారు. ఇంటూరి నాగేశ్వరరావు గారికి ముందు రాజేషే కీలకంగా పనిచేశారు. ఇప్పుడు ఆయన నాకంటూ ఒక వర్గం ఉంది, నేను కూడా ఎమ్మెల్యేనే, నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు ఇంటింటికి రాజేష్ అని. అయితే ఆయన పెద్దగా ఎఫెక్ట్ చూపించలేడులే, అది వేరే విషయం. సో అలాగే దివి శివరాం గారు మాజీ ఎమ్మెల్యే, గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయనే నాగేశ్వరరావు గారిని మొదటి నుంచి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు ఆయన కూడా నాగేశ్వరరావు గారికి వ్యతిరేకంగా ఉన్నారు. అంటే ఒకవైపు దివి శివరాం గారు, ఒకవైపు పోతుల రామారావు గారు, ఒకవైపు ఇంటూరు రాజేష్, ఇలా ఎవరికి వాళ్ళు వర్గాలుగా విడిపోయారు. సో అందుకు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మొక్కలైపోయింది. యాక్చువల్లీ ఇక్కడ టీడీపీ కరెక్ట్గా పనిచేస్తే పాతికేళ్ల తర్వాత గెలిచే ఛాన్స్ ఉన్న నియోజకవర్గం పోగొట్టుకుంటున్నారన్నమాట. ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, వైసీపీ మీద వ్యతిరేకత ఉంది, తెలుగుదేశం పార్టీలో ఒక రకమైన సింపతి ఉంది, యూనిటీ వచ్చింది అనుకునే టైంకి అభ్యర్థి ఎంపికకు ముందు, యాక్చువల్లీ ఇక్కడ అభ్యర్థి ఎంపికకు ముందు లోకేష్ గారో చంద్రబాబు గారో వీళ్ళందరితో మాట్లాడాల్సింది. వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఎవరికి ఏం కావాలి, ఎవరి సమస్య ఏంటి, అసలు ఈ ఇన్ఛార్జితో ఈయనతో వేరే వాళ్ళకి సమస్య ఏంటి అని ఈయనకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. యాక్చువల్లీ నాగేశ్వరరావు గారికి కూడా కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఆయనకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన ఆయన్నే పార్టీ లైన్లోకి తీసుకురావాలి. సో ఆయన లైన్లోకి తీసుకురాకుండా, ఆయనతో మాట్లాడకుండా, ఇతరుల అభిప్రాయాలు తీసుకోకుండా ఇక్కడ ఏకపక్షంగా ఒక రకంగా ఖరారు చేశారు అభ్యర్థిని. సో అదే ఇక్కడ సమస్య. పార్టీ పరంగా బాగుంది, నాగేశ్వరరావు గారు వ్యక్తిగతంగా చాలా కష్టపడ్డాడు. గత ఏడాదిన్నర నుంచి ఇన్ఛార్జిగా ఇచ్చినప్పటి నుంచి బాగానే హార్డ్ వర్క్ చేశాడు. కానీ అతని అహంభావం, అతని ఏకపక్ష ధోరణి, ఇతరులను కలుపుకోలేకపోవడం, ఇదంతా కూడా మైనస్గా మారింది. సో పార్టీ పరంగా వీళ్ళు కనుక బాగా పనిచేసుకుంటే పర్వాలా, ఎంతో కొంత మెజార్టీతో బయటపడచ్చు. లేకపోతే మాత్రం ఈ సీటు వైసీపీదే. తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేతులతో పట్టుకొని మరీ వైసీపీకి సీట్ ఇచ్చినట్టు ఉంటుంది. గెలవలేని వైసీపీ గెలిచే పరిస్థితుల్లోకి గెలవాల్సిన అవసరం అవకాశం ఉన్న టీడీపీనే వైసీపీని గెలిపించే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, గెలుపు అవకాశాలు ఉన్న టీడీపీ ఓడిపోతున్న వైసీపీని గెలిపించే అవకాశాలు ఉంటాయి ఈ నియోజకవర్గంలో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. లేదు ఒక పది పదిహేను రోజుల్లో ఏమైనా సర్దుకుంటే, రాజీ ఫార్ములా ప్రయోగిస్తే అంత సవ్యంగా ఉంటుంది అనుకుంటే పర్వాలా. ఏదైనా సరే ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు గారి చేతుల్లోనే ఉంది. Thank you.